ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓటమిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్డీఏ కూటమితో కాకుండా పవన్ కళ్యాణ్ విడిగా పోటీ చేసి ఉంటే ఫలితాలు మరో విధంగా ఉండేవన్నారు. పేదలకు పెద్ద ఎత్తున పథకాలు ఇచ్చిన వైఎస్ జగన్ ఓడిపోవడం ఆశ్చర్యం కలిగించిందన్నారు. అయినా 40% ఓట్లు వైసీపీ సాధించడం మామూలు విషయం కాదన్నారు. మంగళవారం ఢిల్లీలో నిర్వహించిన మీడియా చిట్ చాట్ లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ వ్యాఖ్యలు చేశారు. వైఎస్ జగన్ ను ఓడించేందుకు వైఎస్ షర్మిలను వస్తువులా వాడుకున్నారన్నారు. అంతకుమించి షర్మిల ఏమీ లేదని చెప్పారు. ప్రతిరోజు జనంలోకి వెళ్లే ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి ఓడిపోవడం కూడా ఆశ్చర్యమేనన్నారు. మాకు అహంకారం ఉందని కృత్రిమంగా సృష్టించారని ఆవేదన వ్యక్తం చేశారు. అహంకారం, ఆత్మవిశ్వాసం తేడా తెలియక అభివృద్ధిలో మాతో పోటీ పడలేని వారే అహంకారం అని ప్రచారం చేశారన్నారు. ప్రజలతో మాకు గ్యాప్ వచ్చిన మాట వాస్తవం అన్న కేటీఆర్ తమ వైఖరి మార్చుకోవాల్సి ఉందన్నారు. హైదరాబాద్ లో అన్ని సీట్లు గెలిచాం, అభివృద్ధిని మేం జనానికి చూపించలేకపోయామన్నారు. తెలంగాణ పేరు మార్చడం వల్ల ఓడిపోయామనడానికి ఆధారం లేదన్నారు. మరోవైపు తెలంగాణ పార్టీ ఫిరాయింపుల అంశం పొలిటికల్ హీట్ ఎక్కిస్తుంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో కాంగ్రెస్ పార్టీ 6 బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మరో 6 ఎమ్మెల్సీలను చేర్చుకుంది. ఈ ఇష్యూను సీరియస్ గా తీసుకున్న గులాబీ పార్టీ నేతలు హస్తినాలో రాజ్యాంగ న్యాయ నిపుణులను సంప్రదించారు. ఎన్నికల కమిషన్ తో పాటు సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు సిద్ధమయ్యారు.